హైదరాబాద్లోని ఉప్పల్ భగాయత్ ఫేజ్-2 సమస్యలకు కేరాఫ్ అడ్రస్గా మారింది. కోట్లు వెచ్చించి కొనుగోలు చేసిన నివాస ప్రాంతాల్లో నిత్యం అవస్థలు తప్పడం లేదని స్థానికులు వాపోతున్నారు. డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం, అస్తవ్యస్తంగా వీధి దీపాలు, ఇళ్ల మధ్య గుట్టలు గుట్టలుగా వ్యర్థాలు, శునకాల స్వైర విహారం, ఇలా చెప్పుకుంటూ పోతే సవా లక్ష సవాళ్లు. లక్షల్లో పన్నులు వసూలు చేసే మున్సిపల్ అధికారులు మాత్రం ఉప్పల్ భగాయత్ ఫేజ్-2పై సీతకన్ను వేస్తున్నారని నివాసితులు ఆరోపిస్తున్నారు.
హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న ఉప్పల్లోని భగాయత్ ఫేజ్-2లో నివాసం నరకప్రాయంగా మారిందని స్థానికులు గగ్గోలు పెడుతున్నారు. బహుళ అంతస్తుల భవనాల సముదాయం గల వెంచర్లో సకల సౌకర్యాలుంటాయని ఆశపడి జీవితాంతం కూడబెట్టిన డబ్బులతో ఇళ్లు కొన్న మధ్యతరగతి వారికి మాత్రం సమస్యలు స్వాగతం పలుకుతున్నాయి. విశాలమైన రహదారులు కనిపిస్తున్నా నిర్వహణ కరువై గుంతలమయంగా దర్శనమిస్తున్నాయి. డీమార్ట్ ఎదురుగా ఉన్న రోడ్డులో ప్రయాణం ప్రహసనంలా మారింది. ఈ మార్గంలో రాకపోకలు సాగించేవారు ప్రమాదవశాత్తు గుంతలో పడి గాయాల పాలవుతున్నారు. సమస్య తీవ్రతను గుర్తించి నివాసితులు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా చర్యలు శూన్యం. ప్రధాన రహదారి నుంచి శిల్పారామం వైపు రోడ్డులో వీధి కుక్కల బెడద తీవ్రంగా ఉంది. పిల్లలు, వృద్ధులు బయటకు రావాలంటే భయపడిపోతున్నారు. మెయిన్ రోడ్డులో పెట్రోల్ బంకు నుంచి శునకాల స్వైర విహారంతో ఉదయపు నడకకు వెళ్లేవారు బెంబేలెత్తిపోతున్నారు. రాత్రివేళ వీధి దీపాలు పనిచేయకపోవడం వల్ల చీకటి ఆవరించి భద్రతా సమస్యలు తలెత్తుతున్నాయి. గంజాయి బ్యాచ్లు, బైక్ రేసర్లు ఇష్టారాజ్యంగా తిరుగుతున్నారు. నిర్మానుష్య మార్గాలను యువతీ యువకులు అసభ్య కార్యక్రమాలకు వేదికగా చేసుకుంటున్నారని స్థానికులు వాపోతున్నారు.
ఈ వాసవి మెట్రోపోలిస్ లో మా అందరి బాధలు డిస్క్రైబ్ చేయడం చాలా కష్టము. వాసవి మెట్రోపోలిస్ గోడ పక్కలనే చెత్త చెదారము అంతా వేస్తున్నారు. ఈవెన్ మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇక్కడే డంప్ చేస్తున్నారు. అది కాకుండా మిగతా వ్యర్థాల వల్ల దోమలు రావటము, వాసన రావటము, వాటి వల్ల కుక్కలు అవన్నీ వచ్చి వాటిని తినటము, వాటి బెదిరింపు, వాటిలో చిన్నపిల్లలకు కష్టంగా ఉంది. ఉన్న వాస్తవాలకు కూడా వాసన వల్ల, దోమల వల్ల జబ్బులు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి దీనిని అందరూ దృష్టిలో పెట్టుకుని దీన్ని ఎంత త్వరగా సాల్వ్ చేయగలిగితే అంత మంచిది. ఇటు ఈ చెత్తను వేయటము, దీన్ని ఎంత శుభ్రం వెంటనే చేయాలని మనవి చేస్తున్నాను.
ఇక్కడ వచ్చినప్పటి నుంచి మాకు ఎప్పుడు శానిటేషన్ కానీ పారిశుద్ధ్య కార్మికులు ఎప్పుడు రాలేదు. హెచ్ఎండిఏ లేఅవుట్ చేసింది, కానీ ఇక్కడ అక్కడి నుంచో తీసుకొచ్చిన చెత్త మొత్తం ఇక్కడ పారేసి వెళ్తున్నారు. మేము ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా కూడా ఈ పరిష్కారం మాకు దొరకటం లేదు. ఇది త్వరగా మీరు పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం.
సో ఇక్కడ డిమార్ట్ పక్కన ర్యాంప్ రోడ్ ఏదైతే ఉందో అదైతే చాలా అస్తవ్యస్తంగా ఉంది. బైక్ లో వచ్చే వాళ్ళు కూడా రోడ్లలో గుంతల్లో ఇట్లా వెళ్తూ బైక్ కంట్రోల్ తప్పి కింద పడే సిచ్యువేషన్ ఉంది. రీసెంట్ గా నేను ఒక ఇన్సిడెంట్ ఫేస్ చేశాను. సో ఆ రోడ్డు మాత్రం చాలా ప్రాబ్లమేటిక్ గా ఉంది. సో వీలైనంత వరకు తొందరలో దాన్ని క్లియర్ చేయాలి. ఈవెన్ వర్షాలు వచ్చినప్పుడు కూడా మొత్తం అక్కడ వాటర్ నిలిచిపోయి అందులో పడి కింద పడిపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
భగాయత్ ఫేజ్-2 నివాసాల మధ్య ఇష్టారాజ్యంగా వ్యర్థాలు గుట్టలు గుట్టలుగా పారబోస్తున్నారు. భారీ వాహనాల్లో చెత్త, వ్యర్థాలు తీసుకురావడం వల్ల పరిసరాల్లో నివసించలేని దుస్థితి నెలకొందని నివాసితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దుమ్ము, దుర్వాసన, దోమలు పెరిగి పిల్లలు, వృద్ధులు అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నారని ఆవేదన చెందుతున్నారు. ఇటీవల జీహెచ్ఎంసీ అధికారులు నగర వ్యాప్తంగా అక్రమ డంపింగ్పై కఠిన చర్యలు తీసుకుంటూ లక్షలాది రూపాయలు జరిమానా విధించినా కొందరిలో ఇంకా మార్పు రావడం లేదు. ఇప్పటికైనా జీహెచ్ఎంసీ అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
సో ఇక్కడ వచ్చినప్పటి నుంచి చాలా ఇబ్బందులు గురవుతున్నామండి. సో దీని చుట్టుపక్కల కుక్కల బెడదలు ఎక్కువ ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ కూడా అంత సవ్యంగా లేదు. సో అక్కడక్కడ కొన్ని డ్యామేజెస్ అయ్యాయి. రోడ్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ కూడా కరెక్ట్ గా ఇవ్వట్లేదు ఇక్కడ మున్సిపల్ వాటర్ ఫెసిలిటీ కూడా. బగాయత్ ఫేజ్ 2 వెంచర్ ఏదైతే ఉందో ఇందులో ఏదే సౌకర్యాలు ఇవ్వాలో సో అవన్నీ ఇవ్వాలని నేను కోరుతున్నాను.
ఇక్కడ ఈ రోడ్డులో చూసుకుంటే ఖాళీగా ఉంటుంది దాదాపుగా. సో ఆ సమయంలో బైకర్స్ కానీ బండి తీసుకొని స్టంట్స్ చేస్తున్నారు భయంకరంగా. ఇక్కడ దాదాపుగా ఏంటంటే కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళు వాకింగ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ లొకాలిటీ అంతా లవర్స్ స్పాట్ గా మారిపోతుంది. వీధి దీపాలు కూడా వెలగడం లేదు. దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్ గా యూజ్ చేసుకుంటున్నారు.
నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి ఫేజ్ 2లోకి ప్రవేశించే మార్గం దగ్గర ఇష్టారాజ్యంగా వాహనాలు నిలిపివేస్తున్నారు. అక్కడే టిఫిన్ బండ్లు, టీ కొట్లు పెట్టడం వల్ల ట్రాఫిక్ సమస్య ఏర్పడుతోంది. పరిశ్రమల నుండి వెలువడే దుర్వాసన, వాయు కాలుష్యంతో అక్కడి ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఖాళీ స్థలాల్లో నిర్ణీత సమయంలోపు నిర్మాణాలు చేపట్టకుండా నిర్వహణ పట్టించుకోని స్థల యజమానులకు నోటీసులిచ్చి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.